నమస్తే ఫ్రెండ్స్, నేను Nandana kitchen. ఈరోజు మన కిచెన్లోని గోరుచిక్కుడుకాయ పల్లి కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ నేమ్ చేంజ్ అయిందండి, ప్రతి ఒక్కరూ నా సబ్స్క్రైబర్ అందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఇక్కడ ఒక పావు కేజీ గోరుచిక్కుడు తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని ఇలాగా ఒక ఇంచు ముక్కలు కట్ చేసి పెట్టాను. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని అయితే స్టవ్ మీద పెట్టి ఉడికించేసుకున్నాము. ఒక 80% ఉడికించేసుకోవాలి వీటిని అయితే. ఇప్పుడు స్టవ్ మీద పెట్టాను, ఇవి ఉడికించేసుకుందాం. మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకుందాము. తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు గింజలు వేసుకుందాము. ఒక 4 పావులు అయితే ఆయిల్ వేసాను. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. అలా వేసుకోండి. ఒక స్పూన్ అంతా పల్లీలు వేసాను. అలా వేసుకొని వేయించుకోవాలి. ఈ వెల్లుల్లితో పాటు దోరగా వేయించేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయల విషయానికి వస్తే మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే 4-5 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేశాను. 2 ఎండుమిర్చి కూడా మధ్యలోకి తుంచి వేసాను. అలా వేసుకోండి. ఇలా పల్లీలు వేసి వండితే చాలా బాగుంటుంది. వెల్లుల్లి పల్లీలు ఈ కర్రీ చాలా టేస్టీగా వచ్చింది. ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోండి. ఈ రకంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. తగినంత సాల్ట్ వేసాను. ఈ సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. ఈ విషయాన్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే గమనించండి. ఒక స్పూన్ పసుపు వేసాను. ఇలా ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు మసాలాలు చిటికెడంత మెంతిపొడి, చిటికెడంత జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. ఈ మసాలాలు వేసిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయేలా ఒక నిమిషం పాటు అలా కలుపుకుందాము. అలా వేగిపోతుంది అది. ఇప్పుడు టమోటాలు అయితే ఒక 4-5 టమోటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. కడిగి శుభ్రంగా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇప్పుడు ఈ టమోటాలు సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. వీటిని అయితే మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, మనకి చాలా వరకు టమోటా అయితే సాఫ్ట్ అయిపోయింది. ఇలా కొంచెం డిఫరెంట్గా ఇలా చేసామంటే కర్రీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తింటుంటే పల్లీలు తగులుతుంటే చాలా బాగుందండి కర్రీ అయితే. మరి కారం అయితే ఒక స్పూన్ వేసాను. టమాటా మొత్తం కూడా సాఫ్ట్ అయిపోయింది. మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి. కారం అయితే ఎంత తినగలరు మీరు. ఈ విధంగా నేనైతే దీనికి సరిపోను వేసాను ఒక స్పూన్ అంతా. మొత్తం టమాటా కూడా మొత్తం కుక్ అయిపోయింది. ఇంకా మనము ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాము. చూడండి, చక్కగా ఒక 80-90% ఉడికిపోయాయి. ఇప్పుడు అవి వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలిపేసుకుందాము.
అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కూడా కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక 4 నిమిషాల తర్వాత కొంచెం గరం మసాలా వేసాను. కారం కూడా పచ్చివాసన పోయేలా ఈ ముక్కలు పట్టే విధంగా ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాలు. అప్పుడే పచ్చివాసన లేకుండా ఉంటుంది కారము. తర్వాత ఒక కప్పు వాటర్ అయితే వేసాను. ఇంకొక కప్పు కూడా వేస్తాను, సరిపోవు అయితే థిక్ అవుతుంది. మనం దీనిలో ఎండు కొబ్బరి వేస్తాం కాబట్టి థిక్ అవుతుంది, కాబట్టి ఇంకొక కప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. 2 కప్పులు వాటర్ వేసాను. ఇప్పుడు ఉడికించుకుందాం. అలాగా లాస్ట్లో కొంచెం కసూరి మేతి కూడా వేసాను, కొబ్బరి కూడా వేసుకుందాము లాస్ట్లోనే. కర్రీ ఉడికిన తర్వాత లాస్ట్లో వేసుకుందాము. మూత పెట్టి అలా ఉడికించేద్దాం. ఇప్పుడు చూడండి, మన కర్రీ అయితే చక్కగా ఉడికిపోతుంది. ఒక 2 స్పూన్లు అంత ఎండు కొబ్బరి తీసుకొని గ్రైండ్ చేసి వేసాను. ఒక 2 స్పూన్లు ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎండు కొబ్బరి వేసిన తర్వాత మనకి థిక్ గ్రేవీతో వస్తుంది. చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం వేసిన వాటర్ కూడా చక్కగా ఉడికిపోయింది కర్రీ అయితే. మరి ఇప్పుడు మనం తీసుకుని పక్కన పెట్టుకుందాము. కర్రీ మనం తినడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. ఎంతో గుమగుమలాడే గోరుచిక్కుడుకాయ పల్లి ఎండు కొబ్బరి కర్రీ రెడీ అయిపోయింది. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. ఛానల్ నేమ్ చేంజ్ అయిందండి, ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి తప్పకుండా. మరి ఇది కర్రీ కూడా ఎలా ఉందో కామెంట్ చేయటం కూడా మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి వీడియో ఓపెన్ చేసినప్పుడు. Thanks for watching.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్కడ బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్, మీ గోల్డ్ స్టార్.